భారత ఐక్యతకు ప్రతీక అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతిని సందర్భంగా ఈరోజు జాతీయ సమైక్యత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ yellanna. సర్దార్ పటేల్ గారు భారత ఐక్యతా సారథి అని పిలువబడతారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో రాష్ట్రాలను ఒక దేశంగా కలిపి భారతదేశానికి భౌగోళిక ఏకత్వాన్ని అందించిన మహానుభావుడు. ఆయన కృషి వల్లనే మనం ఈరోజు ఒకే భారతదేశంగా గర్వంగా నిలుస్తా ఉన్నాం. ఒకటై ముందుకు సాగుదాం, సమైక్యతతో వెలుగుదాం. ఒకటై ముందుకు సాగుదాం, సమైక్యతతో వెలుగుదాం. ఒకటై ముందుకు సాగుదాం, సమైక్యతతో వెలుగుదాం. సర్దార్ పటేలు చూపిన మార్గం దేశమంతటా చాటుదాం. సర్దార్ పటేలు చూపిన మార్గం దేశమంతటా చాటుదాం. మన దేశమంతటా చాటుదాం. ఒకటై ముందుకు సాగుదాం, సమైక్యతతో వెలుగుదాం. ఒకటై ముందుకు సాగుదాం, సమైక్యతతో వెలుగుదాం. దేశమంతటిని కలిపిన సింహం, ఉక్కు మనిషిగా చూపిన ధైర్యం. దేశమంతటిని కలిపిన సింహం, ఉక్కు మనిషిగా చూపిన ధైర్యం. నిన్నటి వీరుడు నేటి ప్రేరణే, అభివృద్ధికి ఇదే ఆయుధం. నిన్నటి వీరుడు నేటి ప్రేరణే, అభివృద్ధికి ఇదే ఆయుధం. ఒకటై ముందుకు సాగుదాం, ఒకటై ముందుకు సాగుదాం, సమైక్యతతో వెలుగుదాం. ఒకటై ముందుకు సాగుదాం, సమైక్యతతో వెలుగుదాం. హిందూ ముస్లిం సిక్కు క్రైస్తవ మన అందరము ఒకే కుటుంబం. హిందూ ముస్లిం సిక్కు క్రైస్తవ మన అందరము ఒకే కుటుంబం. సహోదరత్వమే మన సంకల్పం, సర్దార్ చూపిన ఐక్యత దీపం. సహోదరత్వమే మన సంకల్పం, సర్దార్ చూపిన ఐక్యత దీపం. ఒకటై ముందుకు సాగుదాం, ఒకటై ముందుకు సాగుదాం, సమైక్యతతో వెలుగుదాం. ఒకటై ముందుకు సాగుదాం, సమైక్యతతో వెలుగుదాం. సర్దార్ పటేలు చూపిన మార్గం దేశమంతటా చాటుదాం. సర్దార్ పటేలు చూపిన మార్గం దేశమంతటా చాటుదాం. మన దేశమంతటా చాటుదాం. ఒకటై ముందుకు సాగుదాం, సమైక్యతతో వెలుగుదాం. ఒకటై ముందుకు సాగుదాం, సమైక్యతతో వెలుగుదాం. ఒకటై ముందుకు సాగుదాం, సమైక్యతతో వెలుగుదాం. సమైక్యతతో వెలుగుదాం, సమైక్యతతో వెలుగుదాం, సమైక్యతతో వెలుగుదాం.